తెలుగులో ఏ హీరో ఆడియో ఫంక్షన్ అయినా సరే పవర్ స్టార్ ఫ్యాన్స్ హంగామా ఒక రేంజ్లో ఉంటుంది. అదే విషయంపై stylish star Allu Arjun Pawan fans hurt అయ్యేలా చెప్పను బ్రదర్ ఎపిసోడ్ గురించి తెలిసిందే. ఇక అప్పటి నుండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు శత్రువయ్యాడు బన్నీ. తన సినిమా టీజర్, సాంగ్ ట్రైలర్ ఇలా ప్రతి ఒక్క విషయంలో పవర్ స్టార్ ఫ్యాన్స్ నెగటివ్ లైకులు కొట్టడం మనకు కూడా తెలిసిందే. పవన్ కళ్యాణ్, Allu Arjun మధ్య దూరం ఎంతున్నా ఫ్యాన్స్ మధ్య దూరం మాత్రం చాలా దూరం వెళ్ళింది. అప్పుడప్పుడు బన్నీ ఈ సిచ్యువేషన్ బ్రేక్ చేసే ప్రయత్నం చేసినా లాభం లేకుండా పోయింది. నిన్న జరిగిన dj duvvada jagannadham ఆడియోలో కూడా తాను ఒక పొజిషన్లో ఉండడానికి కారణం కేవలం మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇతర హీరోల ఫ్యాన్స్ అని కూడా అన్నారు. సినిమా అభిమానులంటూ బన్నీ బాంబ్ పేల్చాడు. అంతేకాదు, మెగా ఫ్యాన్స్ అంటే megastar fans, power star fans, Ram Charan Tej, Varun Tej, Sirish ఇలా అందరి ఫ్యాన్స్ అంటూ అందరినీ కలిపి చెప్పేశాడు. పవర్ స్టార్ ఫ్యాన్స్ ను టార్గెట్ చేసి ఈ మాట చెప్పాడని అంటున్నారు. పవర్ స్టార్ ఫ్యాన్స్ కు దగ్గరయ్యే ప్రయత్నంలో బన్నీ చెప్పిన ఈ డైలాగ్ మళ్లీ పవర్ స్టార్ ఫ్యాన్స్ ను కెలికినంత పని అయ్యింది. harish shankar డైరెక్షన్ లో వచ్చిన duvvada jagannadham మూవీ ఈ నెల ఇరవై మూడున రిలీజ్ అవుతోంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించిన ఈ సినిమాలో pooja hegde హీరోయిన్ గా నటించింది. మరి నిన్న జరిగిన ఈ ఆడియో లాంచ్ లో బన్నీ చేసిన ఈ వ్యాఖ్యలు నార్మల్ గా అలా వెళ్ళిపోతాయా లేక పవన్ ఫ్యాన్స్ కి కాస్త కోపం తెప్పిస్తాయో ఏమో చూడాలి వాళ్ళ reaction.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.